Welcome to I B T V. Guntur ప్రభుత్వ సర్వజన ఆసుపత్రిలో ఫుడ్ పాయిజన్ కారణంగా చికిత్స పొందుతున్న విద్యార్థులను Vijayawada parliament incharge Modugula Venugopal Reddy, Guntur parliament observer Mahesh, Prathipadu నియోజకవర్గ ఇన్ఛార్జ్ బాలసాని కిరణ, రాష్ట్ర కార్యదర్శి గులాం రసూల్ కలిసి గుంటూరు నగర అధ్యక్షురాలు, తూర్పు నియోజకవర్గ ఇన్ఛార్జ్ షేక్ నూరి ఫాతిమా సందర్శించారు. విద్యార్థుల ఆరోగ్య పరిస్థితిని వైద్యుల నుండి తెలుసుకుని వారికి మెరుగైన సేవలు అందించాలన్నారు.
ఎన్నోసార్లు కంప్లైంట్ ఇస్తే ఇదే చేస్తున్నారు.
ఇక్కడ ఉన్న వాళ్ళంతా స్టేబుల్ సార్ వీళ్ళంతా. యాక్చువల్లీ పిఎస్సి మీరు ఆ రోజు వచ్చారు కదా సార్. అంటే ఆ రోజు వచ్చినప్పుడు వాళ్ళు stable.
పిహెచ్సి నుంచి ఇక్కడికి refer how many cases have been
Total eleven cases are referred sir.
Helper కూడా రారు. ఆమె ఒక్కటే అన్ని పనులు ఆమె చేయాలి. హెల్పర్ కూడా రారు. ఎంతమంది ఉంటారు హాస్టల్లో?
వాళ్ళు కాదు,
మీరు మీరు పిల్లలు ఎంతమంది ఉంటారు?
రా
నూట ఆరు మంది ఉంటారు. మీ నూట ఆరు మందికి ఆమె ఒక్కటే.
ఏ ఊరు ఇది?
కుదిరా ఎర్రగొండపాలెం.
మీరు ఈ బాబు తండ్రా?
ఎర్రగొండపాలెం.
ఎర్రగొండపాలెం సార్. మేము
ఏమన్నా
మీకు ఎమ్మటే చెప్పారా?
ఎన్నోసార్లు కంప్లైంట్ ఇచ్చాం సార్, ఫుడ్ బాగలేదు అంటే. అంతకుముందు సంవత్సరం బాగుంది ఫుడ్. అంటే మూడు సంవత్సరాల నుంచి ఆ బాబు అక్కడ చదివేది. ఎన్నోసార్లు కంప్లైంట్ ఇస్తే మేము వెళ్ళాక ఏం చేస్తారంటే పిల్లల్ని బెదిరించి కొడుతున్నారు. అంటే మీరు ఎందుకు మీ తల్లిదండ్రులు కొడుతున్నారు, ఫుడ్ బాగుంటే బాగుంటే తినండి, లేకుంటే లేదు అని ఎన్నోసార్లు చెప్పారు. మొన్నగా వచ్చి ఒకసారి చెప్పాము. చెప్పాక ఈ పిల్లలు అది ఇది అంటే ఇంకా సర్లేరా అటు ఇటు ఒక సంవత్సరం ఉంటుంది, తర్వాత మారుస్తాను ఒకరికొకరు అని చెప్పాము. అంతలోపు ఇది జరిగింది.
మీ పరిస్థితి బాగుంది కదా, మీరు హాస్టల్లో పెట్టేది.
అవును సార్, చదువు బాగుంటుందని అంతకుముందు మూడు సంవత్సరాల నుంచి బాగుంది సార్, ఫుడ్ బాగుంది, చదువు అంతా నెంబర్ వన్
అద్దె పరిస్థితి కూడా బాగాలేదు నాకు.
అంతకుముందు బాగుంది.
బాగుంది. బాగుంది
అంటే జగన్ గారు ఆయన వన్ ఇయర్ బిఫోర్ అంటే అప్పుడే కదా
అవును సార్. ఈ సంవత్సరంలోనే మరి వాళ్ళు అంతా చేశారు.
పట్టించుకోవట్లేదు ఈ సంవత్సరం అస్సలు.
పట్టించుకోవట్లేదు. పది లీటర్ల పాలకి నాలుగు లీటర్లు తెచ్చి పిల్లలకు ఏదో నీళ్ళు నీళ్ళు కలిపేది, మజ్జిగ అలా ఇవ్వటము.
మంచిగా
ఇంత ఇంతకుముందేమో రాగి జావా అవి ఇస్తున్నారు, ఇప్పుడు అవి ఏమి ఇవ్వట్లే,
అంటే అసలు పర్యవేక్షణ లేదు ఈ హాస్టల్ మీద, పట్టించుకోవట్లేదు ఎవరు.
లేదు, పట్టించుకోవట్లే ఎవరు. ఇంకేదన్నా అంటే ఏమో మేము ఇక్కడ చెప్పాము కదా, కంప్లైంట్ ఇచ్చాము కదా, పోయినాక పిల్లల్ని బెదిరించేది అది ఇది అనేది కొట్టేది అలా చేస్తున్నారు.
అంటే పై అధికారులకు చెప్పినప్పుడు ఇంక ఇబ్బంది పెడుతున్నారు వీళ్ళు, వీళ్ళు భయంతో చెప్తలేదు అంతేనా?
అది అవును సార్.
ఏం పేరు రా మీ వార్డెన్ పేరు?
అంతే సార్,
మాలకొండయ్య.
మార్కండే.
మార్కండే
మార్కండేయ. కుక్ పేరు?
మార్కండేయుడు.
బీసీ హాస్టల్లో అందరూ ఇలాగే ఉంటారు.
కుక్ పేరు
వంట
కల్పన.
మొత్తం వాళ్ళేనంట సార్.
మీది ఎర్రగొండపాలెం నీదిరా?
అంటే వాళ్ళ బంధువులు వంట చేసాము కానీ వార్డెన్ కానీ వాళ్ళిద్దరు బంధువులేనంట, అందుకని ఇలా చేస్తున్నారు వాళ్ళు.
అంటే వాచ్మెన్ ఉండాలి, హెల్పర్ ఉండాలి, కుక్ ఉండాలి, ఉండాలి
రెంటపాళ్ళ.
రెంటపాళ్ళ అంటే ఇది కొత్తపల్లి
కదా. డే అండ్ నైట్ కేర్
అవును సార్,
దగ్గరది
తీసుకోవాలి.
అవును సార్,
స్కూల్కి వెళ్తారు, స్కూల్కి వచ్చి
రెంటపాళ్ళ.
మాచర్ల దగ్గర రెంటపాలనా?
వచ్చేటప్పుడు ఈవినింగ్ స్నాక్స్ కూడా
అవును సార్.
రెంటపల్లినా?
పెట్టాలి. Common menu.
ఇటీవల నాలుగు రోజుల క్రితం జరిగినటువంటి యొక్క సంఘటన మనందరికీ తెలిసిన విషయమే. ప్రత్తిపాడు నియోజకవర్గంలో పెదనందిపాడు మండలంలో అనపూర్ అనే గ్రామంలో ఉన్న బీసీ హాస్టల్ నందు దగ్గర దగ్గర అందులో నూట యాభై మంది పిల్లలు ఉంటారు. అక్కడ ఒక తొంభై మంది తొంభై ఐదు మంది వరకు ఆ రోజు అటెండెన్స్ అయ్యి ఉంది. వాళ్ళందరూ కూడాను కంటామినేటెడ్ ఫుడ్ తినడం వల్ల అందరూ కూడాను సిక్ అవడం జరిగింది. ఆ రోజు రాత్రి ఏడున్నరకి భోజనం చేశారు ఆ పిల్లలందరూ. చేసిన తర్వాత పది గంటల నుంచి వాళ్ళందరికీ కూడాను ఇబ్బంది పడి వామిటింగ్స్ అవటం, మోషన్స్ అవటం, కొంతమంది బాగా కడుపు నొప్పి అనటం జరిగితే అక్కడ పట్టించుకునే నాదులు బీసీ హాస్టల్లో ఒక్కరు కూడా లేకపోయారు. ఆ రోజు రాత్రంతా పిల్లలందరూ కూడాను చాలా ఇబ్బంది పడ్డారు. చాలా ఇబ్బంది పడి పదిన్నర వరకు పొద్దున్నే పిల్లలు నొప్పి తట్టుకోలేక పొద్దున్నే అక్కడ ఉన్నటువంటి యొక్క మెయిన్ సార్ దగ్గరికి వచ్చి మేము ఇక్కడ ఇబ్బంది పడుతున్నాం, బాగా ఇబ్బంది భరించలేకపోతున్నాం సరికల్లా హుటాహుటినప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్ వాళ్ళందరికీ ఇంటిమేట్ చేయడంతో వీళ్ళు వచ్చారు. వచ్చిన తర్వాత కూడా నా ట్రీట్మెంట్ స్టార్ట్ చేయడానికి కూడా నాకు ఉన్నటువంటి ఏదైతే వసతులు సరిగ్గా లేకపోవడం వల్ల అక్కడ నుండి దగ్గర ఉన్నటువంటి కళ్యాణ మండపంలోకి షిఫ్ట్ చేయడం జరిగింది. అక్కడ కొంతమందికి షిఫ్ట్ చేసిన తర్వాత నియర్లీ టూ ఓ క్లాక్ ఆ ప్రాంతంలో పిల్లలందరికీ కూడాను అక్కడ ఉన్నటువంటి ఒక పదిహేడు మంది పిల్లల వరకు కూడా బాగా తీవ్ర అస్వస్థత గురైతే వాళ్ళందరినీ జీజీహెచ్ షిఫ్ట్ చేశారు. జీజీహెచ్ షిఫ్ట్ చేసిన తర్వాత ఆ రోజు సాయంత్రం వస్తే దగ్గర దగ్గర ఏడు గంటల వరకు సరైన ట్రీట్మెంట్ అయితే ప్రాపర్గా అసలు అది డయా డయాగ్నోస్ చేసి ప్రాపర్ ట్రీట్మెంట్ అయితే స్టార్ట్ చేయాల. ఇప్పుడు వరకు కూడా అంటే ఆ రోజు దగ్గర దగ్గర ఏడున్నర భోజనం చేస్తే రెండో రోజు సాయంత్రం వరకు కూడాను ఒక రోజంతా కూడాను ప్రాపర్గా ట్రీట్మెంట్ చేయడానికి కూడాను ఎలాంటి కూడా డయాగ్నోస్ తెలియకోకుండా పిల్లలు ఇబ్బంది పడటం జరిగింది. వాళ్ళల్లో ఇప్పుడు వరకు కూడా చాలా మంది కూడాను ఇబ్బంది పడుతున్నారు. ఈ విషయం ఈ